Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. పిల్లలు SA one పరీక్షలు దగ్గర పడుతున్నాయి కదా, సో మీరు ఎప్పుడో ప్రిపరేషన్ మొదలు పెట్టేసి ఉంటారు. అయితే లాస్ట్లో ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి కదా, బాగా ప్రిపేర్ అయ్యారా లేదా అని. సో అందుకోసం మీకు ఇక్కడ तत्सम तद्भव పదాలను ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా సిలబస్లో ఉన్నవే. సో ఒకసారి చెక్ చేసుకోండి. గణ్ గన్, వారి బారి లేదా పానీ, చంద్ర చాంద్, శ్రావణ్ సావన్, స్వప్న సపనా, సూర్య సూరజ్, కృప కిర్ప, మయూర్ మోర్, వన్ బన్, రత్న రతన్, మౌక్తిక్ మోతి, కృష్ణ కిసన్, మేఘ మేఘ, వర్ష బర్సాత్ లేదా బర్ష అని కూడా అనొచ్చు. అట్లాగే సిలబస్లో వచ్చినటువంటి పర్యాయవాచి పదాలను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్నీ ఒకసారి చూసేసుకొని చెక్ చేసుకోండి. తరు పేడ్, వృక్ష పాదప్ విటప్, గగన్ ఆకాష్ అంబర్ నభ్, ఘన్ మేఘ్ బాదల్ వారిద్, ఈద్ త్యోహార్ పర్వ్ ఉత్సవ్, ప్రభాత్ ప్రాతకాల్ భోర్ తడకా సబేరా, వృక్ష తరు పేడ్ పాదప్ విటప్, దునియా విశ్వ జగ్ సంసార్, అమృత్ సుధా పీయూష్ అమియ్, పావన్ పవిత్ర శుద్ధ్, జన్ లోగ్ ప్రజా జనత, పృథ్వీ భూమి వసుధ ధర ధరిత్రి, ఇలా చాలానే వస్తాయి. ధరణి అట్లాగా. ధన్ విత్ అర్థ్ సాధన. మీకు కొన్ని చోట్ల వీటికి ఉపాసన అని, అట్లా భక్తి అని, పూజ అని ఇట్లాంటివి ఇచ్చి ఉంటారు కదా. సో అవి కాదు. సాధన అంటే ఇక్కడ ప్రాక్టీస్ అన్న అర్థంలో తీసుకోబడింది కాబట్టి అభ్యాసం రాయండి, అట్లాగే రియాజ్ అని రాయండి. త్యోహార్ మళ్ళీ వచ్చింది పదం. పర్వ్ ఈద్ ఉత్సవ్, దేహాత్ గావ్ ఖేడా, గ్రామ్ అన్న పదం కూడా రాయొచ్చు. భాష వాణి బోలి జబాన్, సమాధాన్ ఉత్తర్ జవాబ్. ఇక్కడ కూడా సమాధాన్ అన్నదానికి మీకు కొన్ని చోట్ల హల్ అనే పదం వస్తుంది, కానీ అట్లా ఇవ్వకూడదు. హల్ అంటే పరిష్కారం అని అర్థం, సమాధానం అంటే కూడా పరిష్కారం అనే అర్థంలో వస్తుంది. కానీ ఇక్కడ మనకు పాఠంలో జవాబు అన్న అర్థంలో వచ్చింది కాబట్టి ఉత్తర్ జవాబ్ అని రాస్తే సరిపోతుంది. సంకల్ప్ దృఢ నిశ్చయ్ వ్రత్ ప్రతిజ్ఞ, ప్రభు, ఈశ్వర్, భగవాన్, స్వామి. అట్లాగే పానీ, జల్, తోయ్, ఉదక్. నారీ, స్త్రీ, ఔరత్, మహిళ. మిత్ర్, దోస్త్, సఖా, సాథీ, సంగీ అని కూడా వస్తుంది. ప్రేమ్, ప్యార్, మొహబ్బత్, ఇష్క్. ఓకేనా? సో ఇవి ఒక్కసారి చెక్ చేసుకోండి. మిగిలిన బిట్లకు సంబంధించినటువంటి పదాలన్నీ కూడా మనము మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.